ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ సమాచారకు స్వాగతం. ఈరోజు వార్తలు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రవీణ్ జే టోనీ ఆధ్వర్యంలో పార్టీ జెండాలతో బైక్లపై ర్యాలీ నిర్వహించారు నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాట ఇచ్చి ఇచ్చిన హామీని అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఇక అన్నదాతలు అప్పుల పాలు కాకుండా ఆదుకోవడానికి రుణమాఫీ అనే బృహత్తర కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నులకు ఎల్లప్పుడూ అండగా ఉండి ఆదుకుంటుందన్నారు. అటు ఉమ్మడి రాష్ట్రంలో ఇటు కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం చరిత్రలో ఇంత భారీ ఎత్తున రుణమాఫీ జరగటం ఇదే తొలిసారన్నారు. ఈ కార్యక్రమంలో మండల వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదంటూ ఒక రైతు కుటుంబంలో జన్మించిన వ్యక్తి మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన అండ ప్రజలందరికీ అండగా నిలబడి రైతుల కష్టం తెలిసిన వ్యక్తిగా శ్రీ గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏకకాలంలో రైతులందరికీ రుణమాఫీ చేసిన తరుణంలో తనకు కృతజ్ఞతాపూర్వకంగా తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి గ్రామ గ్రామాన రైతులందరినీ సంఘటితం చేసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంక్షేమం అభివృద్ధి పేరిట ముందుకు పోతుందో గతంలో పోల్చుకున్న రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కావచ్చు, అలాగే ఇప్పుడైనా సరే ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రైతు ప్రభుత్వంగా ఎప్పుడు ప్రజలకు సేవ చేస్తూ ఉంటుంది. కాబట్టి మరొకసారి రేవ గౌరవ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతాభావంతో బైక్ ర్యాలీ నిర్వహించి పెద్ద ఎత్తున తనకు శుభాకాంక్షలు తెలపడానికి మేము ప్రయాణమైనాం. అలాగే ఈ ర్యాలీ ఇక్కడ మండల కేంద్రం నుండి జిల్లాల క్రాస్ రోడ్ వరకు కొనసాగించి అక్కడ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ అక్కడ పాలాభిషేకం నిర్వహించి రైతుల పక్షాన తనకు శుభాకాంక్షలు తెలపాలని చెప్పి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. జై
ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఏకకాలంలో రుణమాఫీ చేస్తూ అన్నదాతల కళ్లలో ఆనందం నింపడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ముస్తాబాద్ పట్టణ శాఖ అధ్యక్షులు గజ్జుల రాజు అన్నారు. ముస్తాబాద్ మండలం బందనకల్లో ప్రభుత్వం లక్షలోపు రైతులకు రుణమాఫీ చేయడంపై గురువారం రైతు వేదికలో అధికారిక కార్యక్రమం నిర్వహించారు. టెలికాన్ఫరెన్స్ లో సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయడాన్ని వీక్షించిన పార్టీ నేతలు, రైతులు సంబరాలు చేసుకున్నారు. స్వీట్లు పంపిణీ చేసుకుని సీఎం కు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మండల కేంద్రంలోని రాజీవ్ చౌక్ వద్ద పట్టణ అధ్యక్షులు రాజు అధ్యక్షతన వేడుకలు నిర్వహించారు. నాయకులు, రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి వర్షం కురుస్తున్నప్పటికీ పాలాభిషేకం చేశారు. వారి ఆనందం వ్యక్తం చేశారు. తదుపరి డీజే సౌండ్స్ మధ్య కాంగ్రెస్ నాయకులు, రైతులు సీఎం చిత్రపటం, కాంగ్రెస్ జెండాలు పట్టుకుని డాన్సులు చేశారు. పట్టణ కేంద్రంలో బాణసంచాలు కలుస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు సీఎం రేవంత్ రెడ్డి చేసిన రైతు రుణమాఫీ దేశ చరిత్రలోనే ఓ సువర్ణ ఘట్టమన్నారు. ఇతర రాష్ట్రాలకు ఒక మోడల్ కాబోతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందని అన్నారు. అలాగే ఆరు గ్యారంటీలు సైతం పూర్తి స్థాయిలో అమలవుతాయని వెల్లడించారు. ముస్తాబాద్ మండల ప్రజలు, రైతులు, నాయకుల పట్ల సీఎం రేవంత్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, జిల్లా కార్యదర్శులు మిర్యాల్ ఖార్ శ్రీనివాస్, కొండం రాజురెడ్డి, పెద్దిగారి శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీలు గుండం నర్సయ్య, మేరుగు యాదగిరి గౌడ్, నాయకులు ఆగుల రాజేశం, ఉచ్చిడి బాలరెడ్డి, ఆరుట్ల మహేష్ రెడ్డి, రంజాన్ నరేష్, వంగ మోహన్ రెడ్డి, తాళ్ల విజయ్, రామరెడ్డి శ్రీనివాస్ గౌడ్, భాను, శీల భాను, రాజు సిద్ధారెడ్డి, రాజిరెడ్డి, దేవిరెడ్డి, మహేందర్ రెడ్డి, కొమరయ్య, తలారి నర్సయ్య, ప్రతాప్ రెడ్డి, రాజు, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో మరి ఏదైతే హామీ ఆరు గ్యారంటీల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఈరోజు రైతు రుణమాఫీ చేయడం, మరి రైతుల రైతుల చూసినట్టయితే వాళ్ళు సంతోషం ఎనకట్టలేని విధంగా ఉన్నది. దానికి నిదర్శనమే ఈరోజు ముస్తాబాద్ లో వాన కొట్టడం. మరి ఈ వర్షంతో రైతులలో చిరునవ్వుల్లో ముఖంలో చిరునవ్వు వచ్చింది. మరి మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయల రుణమాఫీ ఏ విధంగా చేశారో, అంతకు ముందు మన్మోహన్ సింగ్ గారు కూడా ఏ విధంగా రుణమాఫీ చేశారో, ఈనాడు కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు, మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా మనకు రెండు లక్షల రుణమాఫీలో భాగంగా ఈ రోజు లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. మరి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అంటే రేవంత్ రెడ్డి గారు. గత ప్రభుత్వం ఏం చేసిందయ్యా? రైతుల కన్నీళ్ళు రక్తం చూసిరు మీరు, రక్తం రక్తం చూసిరు. మాఫీ చేయరా నాయన కేసీఆర్ అంటే మరి రైతుల కళ్ళ కన్నీరు కన్నీరు కార్చే విధంగా చేసిండు. రుణమాఫీ చేయమనంటే చారాను ఒకసారి, ఆటాను ఒకసారి, పావుల ఒకసారి, ఐదు ఐదు పైసలు ఒకసారి వేసి రైతులను ఆగం చేస్తే ఈ రేవంత్ రెడ్డి అలా రెండు లక్షల రుణమాఫీ చేసి మరి రైతుల ముఖాల్లో చిరునవ్వును చిందిస్తా ఉన్నాడు. దయచేసి ఇప్పటికైనా సిరిసిల్ల ప్రజలందరూ మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉండి ముందు ముందు జరగబోయే ఈ ఆరు గ్యారంటీల్లో ఇంకా గ్యారంటీలను నెరవేరుస్తామని చెప్పి చెప్పుకుంటూ ఈనాడు ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్న ముస్తాబాద్ రైతులకు, ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి జై రేవంత్ రెడ్డి, జై.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే రైతన్నలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజు. దేశ చరిత్రలోనే ఒక్కటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసే నా ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఒకటేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటే కొంతమంది నవ్విర్రు. ఆ నవ్విన ముఖాలు ఎలా కనీసం బయట కూడా కనబడతలేవు. వాళ్ళందరి ముఖం మీద కొట్టినట్టు రేవంత్ రెడ్డి గారు ఒకటేసారి లక్ష రూపాయల రుణమాఫీ ఈ రోజు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలను ఇలా రైతుల ఖాతాలో వేసిన గొప్ప చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట ఇస్తే మడమ తప్పని పార్టీ. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరికి కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు వీకే పరిస్థితి. ఎందుకంటే రేషన్ కార్డు లేకుంటే రుణమాఫీ జరగదా అని మా డ్రామారావు మాట్లాడుతుండు, ఆడ కేసీఆర్ మాట్లాడుతుండు. రేషన్ కార్డు కేవలం కుటుంబానికి ప్రామాణికరం మాత్రమే. పాస్బుక్ ఉన్న ప్రతి కుటుంబ ప్రతి వ్యక్తికి రుణమాఫీ జరుగుతాని బల్లగుద్ది చెప్పిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది. దయచేసి ఈ రైతన్నల పక్షాన, ముస్తాబాద్ మండల ప్రజల పక్షాన గౌరవ కేకే మహేందర్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి మేము ముస్తాబాద్ ప్రజల పక్షాన ఆది సీనన్న గారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే ప్రజల ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ మరొకసారి వారికి ఇప్పుడు రానోళ్ళు కూడా దయచేసి మీరు ఏమి ఏ విధంగా బాధ చెందొద్దు. గ్రీవెన్షియల్ పెడతారట ఎంఆర్ఓ ఆఫీస్ లో ముప్పై రోజుల ఇవాళ ఎవరైతే లిస్టులో పేరు లేదో వాళ్ళందరినీ కూడా ముప్పై రోజుల మాఫీ చేసే మాఫీ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దయచేసి మీరందరూ కూడా ఈ రేవంత్ అన్నను ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాను.
నేరాల నియంత్రణ లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని, అందులో భాగంగానే జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు తంగలపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని వడ్డర మరియు దొమ్మరివాడలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి, ప్రజల్లో భద్రతా భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. పట్టణ, గ్రామంలో, కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు గాని నేరస్తులు కాని వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని, నేరగ్రహిత గ్రామాలుగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. మాదక ద్రవ్యాలను, గంజాయి వంటి మత్తు పదార్థాలను, పేలుడు పదార్థాలను నివృత్తి చేయగల జాగిలాలచే విస్తృత తనిఖీలు నిర్వహించడం జరిగిందని, యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, గ్రామాల్లో గంజాయికి సంబంధించిన సమాచారం ఉంటే పోలీసు వారికి అందించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఎలాంటి పేపర్లు లేని, సరైన నంబర్ ప్లేట్స్ లేని పదిహేను ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడం జరిగిందని, సంబంధించిన వాహనదారులకు సరైన పత్రాలు చూపించి వాహనాలు తీసుకెళ్లొచ్చన్నారు. ఇక వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారి యొక్క వాహనాలకు ఆర్సీ, ఇన్సూరెన్స్ మరియు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ మొగిలి, ఎస్ఐలు సుధాకర్, శ్రీకాంత్, పోలీస్ సిబ్బంది, డిస్ట్రిక్ట్ గార్డ్ సిబ్బంది పాల్గొన్నారు.
బండి నంబర్ లేని వాళ్ళు బండి నంబర్ లేని వాళ్ళు అందరూ డాక్యుమెంట్ చూపించాలా, తీసుకొచ్చి ఆర్సీ చూపించేసి మీ బండి తీసుకుపోవాలి. నంబర్ ప్లేట్ లేదనుకో నంబర్ ప్లేట్ తగిలించుకొని మళ్ళీ రాపించి బండి తీసుకుపోవాలి, లేకుంటే పోలీస్ స్టేషన్లో ఉంటుంది. వడ్డెరల బస్సు కూడా ఉన్నారు ఇంట్లో. మన ట్రాక్టర్ కేసులో ఉన్నారు ఎవరన్నా ఉన్నారా? నోటీసులు ఇచ్చిన వాళ్ళు ఎవరు? మీరు వడ్డెరల్లా? ఎవరు చెప్పు? మనం నోటీసు ఆడికి వచ్చారు కదా ఆఫీస్కి రమ్మని పోలే నలుగురు ఇంకా అంతేనా? ఇంకా ఇచ్చినప్పుడే కొట్టుకోండి. దానికి పోయి ఐదు వందలకు పోయి నీకు యాభై వేలు షూరిటీకి షూరిటీ అదే ఈ షూ షూరిటీకి పోతే కూడా షూరిటీ పెట్టాలంటే నీ ఇల్లు పెట్టాల్సి వస్తుంది. ట్రాక్టర్ అది ఇప్పుడు ఐదారు లక్షలు చెప్తుంది, నాలుగు లక్షలు. అట్లాంటి పనులు చేయదు.
సిరిసిల్ల రెండవ బైపాస్ రోడ్లో పురపాలక సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ వన మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళాచక్రపాణి మాట్లాడుతూ వృక్షో రక్షిత రక్షిత అన్నట్లు మానవుల మనుగడకు అతి ముఖ్యమైనవి చెట్లు. అలాంటి చెట్ల యొక్క ఆవశ్యకతను తెలియజేసేలా ఈ రోజు ఈ వన మహోత్సవాన్ని నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు హరితహారం కార్యక్రమాన్ని రూపకల్పన చేసి తెలంగాణలో హరిత విప్లవాన్ని తీసుకొచ్చి అడవుల విస్తీర్ణాన్ని పెంచారని, హరితహారం కార్యక్రమం ద్వారా చెట్లను పెంచి వనాలను పట్టణ వీధులకు తీసుకువచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Lavanya, councillor సభ్యులు Lingampalli Satyanarayana, Addagatla Madhavi Murali, Gentala Srinivas, Kalluri Raju, Diddi Madhavaraju, urban bank vice chairman Addagatta Murali, municipal అధికారులు, సిబ్బంది మరియు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు, సిబ్బంది, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి చూడండి అందరు.
మేడం అన్న రాయన్న.
గంభీరావుపేట మండల కేంద్రంలో రైతుల కళ్లలో ఆనందం చూడడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మండల అధ్యక్షుడు అమిత్ అన్నారు. గంభీరావుపేట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు అమిత్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా తెలంగాణ స్తూపం దగ్గర రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ పటాకాయలు కాల్చారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతుల కళ్లలో ఆనందం చూడటమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేసిన సందర్భంగా జిల్లాలోని ఇరవై మూడు వేల పైచిలుకు రైతులకు దాదాపు నూట ముప్పై ఏడు కోట్లు మాఫీ కానున్నాయని తెలిపారు. ఇతర రాష్ట్రాలకు తెలంగాణ ఒక మోడల్ కాబోతుందన్నారు. ఇక వ్యవసాయ భూమి ఉండి పట్టాదారు పాసు పుస్తకం ఉన్న రైతు బ్యాంకులో రుణం తీసుకుంటే ఖచ్చితంగా రుణమాఫీ వర్తిస్తుందని స్పష్టం చేశారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలిపారు. రైతులకు సాగులో నూతన పద్ధతులు, యంత్ర పరికరాలు, వివిధ అంశాలు, సలహాలు, సూచనలు అందించేందుకు రైతు వేదికల్లో రైతు నేస్తం పేరిట కార్యక్రమాలు అమలు చేస్తున్నామని తెలిపారు. సకాలంలో ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఇక్కడ ఆర్డీఓ రాజేశ్వర్, డిఏఓ భాస్కర్, మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కదులు కదులు
లక్ష రూపాయల రుణమాఫీ చేయాలని దౌర్భాగ్య పరిస్థితి నీకుంటే ప్రభుత్వం వచ్చిన ఎనిమిది మాసాల లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి రైతు గుండెల్లో రైతు కన్నీళ్లు తుడిచేటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఈ సందర్భంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి రైతు సోదరులకి, అదేవిధంగా గంభీరావుపేట రైతు సోదరులందరి తరఫు నుంచి రుణమాఫీ చేసినటువంటి మా రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులుగా ఇప్పటికి కూడా చాలా మంది రుణమాఫీ పైన చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నేను ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా, అరే దద్దమ్మలారా, మీరు ఆడు రైతు బంధు అని చెప్పి గుట్టలకు, పనికిరాని భూములకు, రియల్ ఎస్టేట్ చేసేటువంటి భూములకు కూడా మీరు రైతు బంధు ఇవ్వడం జరిగింది. నిజమైనటువంటి రైతులకు, సాగు చేసేటువంటి రైతులకు మీరు న్యాయం చేయకపోగా, రుణమాఫీ చేయకపోగా, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆనాడు ఏదైతే దున్నేటోనికి భూమి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమిచ్చిందో ఖచ్చితంగా దున్నేయడానికే రైతు బంధు ప్రకటిస్తాం, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. బరాబర్ అదే నానుడితోటి తెలంగాణ రాష్ట్ర రైతుల పక్షాన రెండు లక్షల రుణమాఫీ చేసినాం. ఖచ్చితంగా కొంతమంది ఏమంటా ఉన్నారు, రైతు బంధు ఆపి రైతు రుణమాఫీ చేసిన చెప్తున్నారు. బరాబర్ చెప్తా ఉన్నారు. మా రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను కట్టుబడి ఉండి రైతు భరోసా కార్యక్రమం, రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చెప్పిన విధంగా రైతు భరోసాని కూడా ఖచ్చితంగా అటువంటి నెల లోపల కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా రాబోయేటువంటి నెల రోజుల లోపల ఏదైతే పెన్షన్ల మీద హామీ ఇచ్చిర్రో దాన్ని కూడా తూచా తప్పకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అదే విధంగా ఏదైతే కూడు గూడు ఉడ్డ గుడ్డ ఉండాలనే ఆలోచన కొద్దీ ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా ఇచ్చిరో రాబోయేటువంటి దసరా లోపు ప్రతి నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసి పేద ప్రజల యొక్క గూడు యొక్క ఆశలను కూడా నెరవేర్చేటువంటి భాగ్యాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు చేసుకుంటే తెలియజేసుకుంటూ, సమయం పరిమితంగా ఉంది కాబట్టి మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి గ్రామ గ్రామాల విచ్చేసినటువంటి గ్రామ గ్రామాల నుంచి విచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయేటువంటి రోజుల్లో.
సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు వరంగల్లో మాట ఇచ్చిన సంగతి తెలియదు. మాట ఇచ్చిన అధిష్టానం కేంద్ర అధిష్టానం కానీ మన రాష్ట్ర పిసిసి కానీ బ్రహ్మాండంగా అమలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడికక్కడ ఈ రోజు ఈ మండల శాఖ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున ఘనంగా సంబరాలు చేసుకున్నాం. ఈ సంబరాలు ఇప్పటి కాదు, ప్రతి మన తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయాలను ప్రతి కుటుంబానికి చేరే విధంగా, ప్రతి లబ్ధిదారునికి చేరే విధంగా, ఈ రైతులకు ఎంతమంది లక్షల రైతులు లక్షల రైతులకు వాళ్లకు అర్థం చేసుకునే విధంగా మన కాంగ్రెస్ పార్టీకి మన రేవంత్ రెడ్డికి అండగా ఉండాలని చెప్పి ఉండే విధంగా వీళ్ళందరూ మనం తీర్చిదిద్దుకోవాలి, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారని చెప్పి తెలియజేస్తూ, చివరగా చివరగా మనం ఎవరెవరికో రుణపడి ఉంటామని అంటాము. ఇంత గతంలో చాలా మంది అన్నాము. ఈ రోజు నుంచి ఈ యావత్తు తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులందరూ మన తెలంగాణ వచ్చిన సోనియమ్మకు రుణపడి ఉంటారు. వరంగల్లో మాట ఇచ్చి రుణమాఫీ చేసిన రాహుల్ గాంధీ గారికి అదేవిధంగా అమలు చేసిన రేవంత్ రెడ్డి గారి కేబినెట్ కూడా మనం అందరము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరొక మారు రైతులు, రైతు అన్నదాతలారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. గత పాలకులను ఇప్పటి వాళ్ళకు మరొక్కసారి పోల్చుకోండి. కాబట్టి ఇచ్చిన మాట తప్పకుండా, గతంలో మాట ఇచ్చిండు కేసీఆర్ గారు, మాట ఇచ్చిండు అమలు చేయలేడు. ఎన్నో మాటలు ఇచ్చారు, ఉద్యోగాలను ఉద్యోగాలు లేదు, రకరకాల మభ్యపెట్టిండు, రకరకాల అదే చిత్తశుద్ధితో ఏకకాలంలో లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను రుణమాఫీ కింద మాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఊపును మన కార్యకర్తలు ఈ ఊపుని ఇంకా కొనసాగించాలని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ముఖ్యంగా ఇలా రైతులను ఎక్కువ పార్టిసిపేట్ చేసి మన గ్రామంలోనే రైతులను రేపు ఎల్లుండి కూడా ఈ కార్యక్రమం అయిపోయిందని కాదు, ఇది నిరంతరాయ కార్యక్రమం. మనం పని చేసుకునేటోళ్లకు ఏజ్ లేదు, సీనియారిటీ లేదు, పెద్ద మనిషి మనకేం పదవి లేకున్నా సరే, ఇప్పుడు నాకు ఏ పదవి లేదు, పదవి లేకుండా వచ్చినాం, నా ఉత్సాహాన్ని మీరు వద్దన్నారు, నేను రాకపోతే ఎందుకు రాలేదు అన్నారు. ప్రతి కార్యకర్త కూడా అదే ఫీల్ కావాలి, మనమే పోవాలి, మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులము, మనదే పని.
రైతులకు రుణమాఫీ చేసినందుకు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో రైతులకు రుణమాఫీ సందర్భంగా శుక్రవారం ర్యాలీ తీసి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం నుండి పాత బస్టాండ్ వరకు పాదయాత్ర చేసి టపాకాయలు కాల్చి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య మాట్లాడుతూ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందన్నారు. అలాగే రైతుల కోసం అహర్నిశలు పాటుపడుతున్న రేవంత్ రెడ్డి రైతులకు ఆపద్ బాంధవుడని అన్నారు. రైతులను ధనవంతులుగా చేయడానికి వ్యవసాయం దండగ కాదు పండగని నిరూపించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఎస్కే సాహెబ్, జిల్లా కార్యదర్శి లింగం గౌడ్, గిరిధర్ రెడ్డి, నాయకులు మరి శ్రీనివాస్ రెడ్డి, గంటా బుచ్చగౌడ్, చెన్నిబాబు, బండారి బాలరెడ్డి, రవీందర్ రెడ్డి, సూడిద రాజేందర్, రాజునాయక్, వంగ మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, అనవేని రవి, బాలగౌడ్, ఎండి ఇమాం, శ్రీకాంత్ రెడ్డి, గంటా అంజయ్య, అంతర్పుల గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు పద్దెనిమిదో తారీఖు నాడు, జూలై పద్దెనిమిది తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలల్లా ఒక్క హామీ బాకీ ఉన్నది. ఆ గత ఐదు హామీలు నెరవేర్చింది. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ అప్పుడు వాగ్దానం ఇచ్చింది. ఇప్పుడు ఈ రెండు లక్షల ఏకకాలంలో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చే రుణమాఫీ చేసిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కింది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా రైతులకు రెండు లక్షలు ఏ రాష్ట్రం కానీ దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ ఏ ప్రభుత్వం చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రం కిషన్ దాస్ పేట నుంచి బస్టాండ్ వరకు నాయకులు మరియు రైతులందరూ ర్యాలీగా వచ్చి ఈ ఇట్టి సంబరాలు చేసుకోవడం చేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
రోజు ఎల్లారెడ్డిపేట మండల్ రైతులు, రైతులతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారు మొదలే చెప్పిండు, మేము రైతులకు ఎప్పుడైనా రాజ్యానికి సేవలకు సేవకులము కానీ మేము ఒక లీడర్లము కాకుండా రైతుల వెంటనే ఉంటాం, రైతులకు సేవ చేస్తాం, ప్రజలకు సేవ చేస్తాం, మేము వచ్చిందే ప్రజల సేవ. ప్రతి రైతు కూడా బంగారు లాంటి పంటలు పండించుకొని దానికి కూడా మద్దతు ధర ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకు గాను రైతులు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒకేసారి లక్ష రూపాయల రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అది మన భారతదేశంలోనే తెలంగాణ ప్రభుత్వానికి దక్కింది. కాబట్టి ఏ ముఖ్యమంత్రి చేయని పని మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పి చేసిర్రు. ఆయనకు ఆ సోనియా గాంధీ ఆ రోజు మాట ఇచ్చింది, తప్పకుండా చేయాలని చెప్పడం జరిగింది. మన రాహుల్ గాంధీ గారు మేరకు, సోనియా గాంధీ గారి మేరకు, మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు మన మంత్రులందరూ కలిసి ఈ మాట మనం నిలబెట్టుకోవాలి. మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజలు అందరూ మన బిడ్డలు, రైతన్నలంతా మన వాళ్ళు, రైతులను ఆదుకోవాలి, రైతులు మన ఎంబడ ఉండాలి, రైతుల ఎంబడ మనం ఉండాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది, రైతులు బాగుపడతారని చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి మంత్రులంతా ఏకమై ఇదొకటి మనం నిలబెట్టుకోవాలనే ఉద్దేశం కొద్దీ రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట తప్పకుండా అందరు మంత్రులు కలిసి ఇదొక్క రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ముందుకొచ్చి చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. రైతులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. జై కాంగ్రెస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ సమాచార్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.